ఏపీ సీఎం చంద్రబాబు కర్నూలు నగరంలోని రైతు బజార్ను పరిశీలించారు. అక్కడ పారిశుద్ధ్య కార్మికులు అయ్యమ్మ, వెంకటేష్లతో కూరగాయలు, పళ్ళు, పూలు విక్రయిస్తున్న రైతులతో కూడా మాట్లాడారు. వారి జీవన స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. జయమ్మ అనే రైతు నుంచి కిలో కీరదోస కొని 40 రూపాయలు ఫోన్ పే చేశారు. తన భర్తకు 62 ఏళ్లు వచ్చినా పెన్షన్ మంజూరు కాలేదని జయమ్మ చెప్పడంతో ముఖ్యమంత్రి వెంటనే స్పందించారు. కలెక్టర్ను పిలిచి వెంటనే సమస్య పరిష్కరించాలని ఆదేశించారు. అక్కడే ఉన్న కూరగాయలు, పళ్ళు, పూలు అమ్ముకున్న రైతులతో మాట్లాడుతూ ఎన్ని ఎకరాల పొలం ఉంది, రోజుకు ఎంత వ్యాపారం జరుగుతోంది, సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తోందని అడిగి తెలుసుకున్నారు. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల కేంద్రాన్ని ముఖ్యమంత్రి పరిశీలించి ప్రతి రైతు బజార్లో ఇటువంటి కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. బయోడైజెస్టర్ యంత్రం ద్వారా కూరగాయల వ్యర్థాలను ప్రాసెస్ చేసి ఎరువులు ఏ విధంగా తయారు చేస్తారని ముఖ్యమంత్రి ఇటువంటి విషయాలను కూడా అడిగి తెలుసుకున్నారు.
అయిపోయింది సార్.
అదమ్మా, నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా?
సరే. నా కొడుకు దగ్గర ఉంది సార్.
కొడుకు దగ్గర ఉంది. ఓకే.
నువ్వు ఇది నీ కొడితే కదమ్మా, నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా, నీకు తెలియకుండా ఎట్లా?
సెల్లు అక్కడ తీసుకున్నాను సార్. సెల్లు అక్కడ ఉంది సార్,
ఆ?
అదే.
ఆఫీస్లో పెట్టి.
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు, నా దగ్గర నుంచి చూసుకుంటాను, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు.
సరే సార్. సరే.